మీ పక్కన వారు చెప్పండి, దేవుని భయం ఉంటే తృప్తి కలిగి ఉంటాడు. చాలామంది జీవితాల్లో ఏం లేదంటే తృప్తి లేదు. ఏం లేదు చెప్పండి? సంతృప్తి అంతకన్నా లేదు. చాలామంది పక్కన వారితో పోల్చుకుంటూ ఉంటారు. ఎవరితో పోల్చుకుంటారు? పోల్చుకునేవాళ్ళు లేరా? పక్కన వారికి పెద్ద టీవీ ఉంది, మనకేం లేదు లేదు. పక్కన వారికి పెద్ద ఫ్రిడ్జ్ ఉంది, మనకి లేదు. పక్కన వారికి అంటే ఇలా చెప్పాలని చాలా చెప్పొచ్చు. అంటే తృప్తి లేదు. దేవుని భయం కలిగిన వాడు తృప్ అక్కడ ఆ మాటను బట్టి అంటాడు, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకుతాడు. ఈ మాటలో సంతృప్తి లేకపోతే, తృప్తి లేకపోతే, ఇక్కడ ఒక మాట చెప్తాను జాగ్రత్త వినండి. తృప్తి సంతృప్తి కలిగిన వాడేమో దేవుని స్తుతిస్తూ ఉంటాడు, సంతృప్తి లేని వాడేమో సనుగుతూనే ఉంటాడు. నేనన్న మాట అర్థమైందా? తృప్తి గలవాడేమో దేవుని సంతోషి దేవుని బట్టి దేవుని స్తుతిస్తూ ఉంటాడు. తన జీవితంలో ఏముంటుందంటే స్తుతి ఉంటుంది. ఒకవేళ సంతృప్తే లేకపోతే తన జీవితంలో ఎప్పుడు సనుగుడే సనుగుడే సనుగుడే. ఎందుకు సనుగుడు అంటే అది లేదే, ఇది లేదే, లేకపోతే అది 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 అవ్వలేదే, లేకపోతే ఇది అవ్వలేదే అని చెప్పి ఎప్పుడు కూడా సనుగుడే. భయం కలిగిన వారి జీవితాల్లో తృప్తి కలిగి ఉండటాన్ని గురించి మాట్లాడుతున్నా. అందుకనే సంతృప్తి సంతృప్తి.